అందరికీ వందనాలు. మరొకసారి ఈ కార్యక్రమం ద్వారా మేము ముందు ఒక సత్యాన్ని పంచుకోవడానికి ప్రభువు నాకు ఇచ్చిన మంచి సమయమును బట్టి నేను దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. గడిచిన 2 రోజుల క్రిందట నేను ఒక వీడియో మాట్లాడడం జరిగింది. చాలా వైరల్ అవుతుంది. అనేక మంది ఫోన్ చేస్తూ చాలా అద్భుతంగా ఉందండి, అనేక విషయాలు తెలుసుకున్నామని వారు అప్రిషియేషన్ చేశారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరికొంతమంది బ్యాడ్గా కామెంట్స్ పెట్టారు. ఓకే, అది వారి విజ్ఞత. మరికొంతమంది ఫోన్ చేసి మీరు పెద్దవారైన పిడి సుందరరావు గురించి ఇలా మాట్లాడడం తప్పు, వారు ఏది మాట్లాడినా సరైనవే మాట్లాడతారు అని కొంతమంది వారిని సమర్థిస్తూ గుడ్డిగా మాట్లాడారు. కొంతమంది నన్ను హెచ్చరించారు, కొంతమంది భయపెట్టారు. ఓకే, ఈ BOUI group వాళ్ళు ఒక వీడియోని వందల కొలదిగా షేర్ చేశారు. దాని అర్థం ఏంటంటే, పాస్టర్ జెర్మియా గారు ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీ వారి వీడియో నాకు షేర్ చేశారు. అంటే పిడి సుందరరావు గారిని పొగిడిన ఆ వీడియో అనేకులు షేర్ చేయడంలో అర్థం ఏంటంటే, నీలాంటి వాళ్ళు ఎన్ని మాట్లాడినా మాకు సమస్య లేదు, ఓ పెద్ద దైవజనుడు, ఫేమస్ అయి ఉన్న దైవజనుడు, అనేక చోట్ల వాడబడుతున్న దైవజనుడు మా పిడి సుందరరావు గురించి గొప్పగా చెప్పాడు కనుక మా పిడి సుందరరావు గారు చెప్పింది కరెక్టే అని కొంతమంది వాదిస్తూ ఉన్నారు. నాకు ఒక కథ జ్ఞాపకం వచ్చింది. ఒక బ్రాహ్మణుడు ఓ మేకపిల్లను తోలుకుంటూ తన గృహానికి వెళ్తూ ఉన్నాడంట. ఈలోగా ఒక దొంగ వచ్చి, అదేంటి బ్రాహ్మణోత్మ, నీవు కుక్క పిల్లని తీసుకెళ్తున్నావేంటి అని అన్నాడంట. అప్పుడు బ్రాహ్మణుడు తనదైన శైలిలో వాణ్ణి తిట్టిపోసి, ఒరే అప్రాచ్యుడా, నీకు కళ్ళు కనపడతాం లేదా, ఇది మేకే అన్నాడట. వాడు ఆశ్చర్యపడి ముందుకెళ్ళిపోయాడు. సరే అని ధీమాగా పాటలు పాడుకుంటూ బ్రాహ్మణుడు ముందుకెళ్తున్నాడు. ఈలోగా మరొక దొంగ వచ్చి సేమ్ అదే, తర్వాత మరొక దొంగ వచ్చి అలాగే, మరొక దొంగ వచ్చి కూడా అలాగే అనడంతో బ్రాహ్మణుడికి అనుమానం కలిగింది. ఇది నిజంగా మేకేనా, ఇంతమంది చెప్తున్నారంటే మేక కాకపోవచ్చు, కనుక చిచి ఇదేంటి నేను కుక్కను తీసుకెళ్ళడం ఏంటి అని వెంటనే దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడంట.
ఆ దొంగలు చక్కగా ఆ మేకను పట్టుకెళ్ళిపోయి వండుకు తిన్నారు. ప్రియులారా, అబద్ధాన్ని పదే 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 చెప్పడం ద్వారా 10 మంది గొప్పవారు కూడా అబద్ధాన్ని మరల మరలా పొగడడం ద్వారా అబద్ధం స్థిరపరచబడుతుంది. అనేక మంది అమాయకులు ఆ ఉచ్చులో పడి అబద్ధంలో స్థాపించబడతారు. సత్యం ఎప్పటికీ తెలుసుకోలేరు. అయితే అబద్ధాన్ని ప్రశ్నించినప్పుడు, అబద్ధాన్ని నిలదీసినప్పుడు, అబద్ధం యొక్క బట్టలు ఊడదీసినప్పుడు దాని నిజస్వరూపం ఏంటో అందరూ గ్రహించగలుగుతారు. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ఇంతమంది కూడా దాన్ని కుక్కే అనడం ద్వారా అబద్ధమే స్థిరపరచబడింది. అందుకే గడిచిన వారం మనం ధ్యానం చేశాం, జ్ఞానము తన కొరకు 7 స్తంభాలు చెక్కుకుందంట. దాని అర్థం ఏంటంటే జ్ఞానం స్థిరపరచబడాలి. ఈరోజు అజ్ఞానం స్థిరపరచబడతా ఉంది. అందుగురించి నేను టైటిల్ పెట్టాను, మరీ ఇంత అజ్ఞానమా అని. పాస్టర్ యిర్మీయా గారు తెలుసో తెలియకో నాకు తెలియదు, ఈ పాటికే వారు బహిరంగంగా వచ్చి ఏదైనా వీడియో చేసి ఉంటే వారి యొక్క ఘనత దక్కేది, వారి యొక్క మర్యాద దక్కేది. ఈరోజు నేను వారి గురించి చులకనగా మాట్లాడవలసిన అగత్యత వచ్చేది కాదు. మరీ ఇంత అజ్ఞానంగా ప్రవర్తించడమా? ఒక పక్క పిడి సుందర్రావు గారు యేసుక్రీస్తు దైవత్వాన్ని తృణీకరిస్తూ ఉన్నాడు, చిన్నదేవుడు అని. వారి కుమారుడైతే మరీ దారుణంగా, మరీ దారుణంగా యేసు ప్రభును అసమర్థుడు అంటున్నాడు, బిచ్చగాడు అంటున్నాడు. రకరకాలుగా మాట్లాడిన వీడియోలన్నీ కూడా రోజుకొకటి మనం చూస్తున్నాం. నిస్సిగ్గుగా నిర్లజ్జగా వాటిని జరిగించడం, పైపెచ్చు వాటిని సమర్థించుకోవడం, పైపెచ్చు పిడి సుందర్రావు గారు వాటిని ఖండించకపోవడం, ఇవన్నీ కూడా నాకు తెలిసి సర్వసాధారణంగా ఈ BOUIలో ఉన్న వారెవ్వరు తమ సొంత మాటలు ఎవరు ఎక్కడ చెప్పరు. ఏదైతే ఆ పెద్ద తలకాయ చెప్పుంటుందో అదే కాపీ పేస్ట్ చేస్తారు, దాన్ని వివేచించరు. ఇవాళ ఉదయకాలం BOUIకి సంబంధించిన ఒక వ్యక్తే నాకు ఫోన్ చేసినప్పుడు వారితో నేను కొంత మాట్లాడిన తర్వాత, అవును కదా నిజమే, నేను కూడా పరిశీలిస్తాను అన్నాడు ఆయన. అంటే హెచ్చరించే వాళ్ళు, తెలియజేసే వాళ్ళు లేక చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. అనేక మంది అమాయక బిడ్డలు పాడైపోతూ ఉన్నారు. నేను అందుగురించే గత వీడియోలో చెప్పాను, ఈ పిడి సుందర్రావు ప్రముఖ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మారు మనసు పొందుతారన్న అభిప్రాయం నాకు లేదు. కానీ వారిని నమ్మి మోసపోతున్న అనేక మంది అమాయక ప్రజలు ఉన్నారు. కనీసం ఒక క్షణం ఆలోచిస్తే విజయ్ కుమార్ వికేఆర్ లాగా బయటపడే అవకాశాలు ఉంటాయి అని నేను దీన్ని చేస్తున్నాను. అంతేగాని పిడి సుందర్రావు గారు నేను ఎప్పుడూ చూడలేదు. వారికి నాకు వ్యక్తిగతమైన ద్వేషం ఏమీ లేదు. వారి కుమారుడితో నాకు వ్యక్తిగతమైన పరిచయము లేదు, ద్వేషము లేదు. వారి గురించి మాట్లాడవలసిన అగత్యత కూడా నాకు లేదు. కానీ వారి బోధలు ప్రభావితంగా ఉన్నాయి. అనేక మంది పాడైపోతున్నారు. ఎందుకంటే యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని తృణీకరించిన వాడిని ఎవ్వరిని కూడా తండ్రి క్షమించడు. వీళ్ళు అనుకుంటున్నారు, నాకు అర్థం కావట్లేదు, తండ్రి పైనుంచి చూస్తూ తన కుమారుని అగౌరవంగా మాట్లాడినా, తన కుమారుని తక్కువ చేసి మాట్లాడినా, అనగా తనలో భాగమైన తన కుమారుడు అంటే మళ్ళీ ఈ లోక సంబంధమైన లెక్కలు వేయొద్దండి. తన కుమారుడు అంటే that is the title అంతే. కానీ పైన ఆయన వ్యవస్థ ఏంటంటే తండ్రి కుడి పార్శ్వములో ఆసీనుడై ఉండి ఆయనతో పాటు సమానముగా ఉండి సమాన స్తోత్రాలు ఆరాధనలు పొందుకునే మహాదేవుడు అని చెప్పొచ్చు. అందుగురించే అరకొర వినేసి దయచేసి ఫోన్లు చేయొద్దండి. వరుసగా నా 3 వీడియోలు చూడాలి. దీనిపైన 3 వీడియోలు చూస్తేనే పరిపూర్ణంగా మీకు అర్థమవుతుంది యేసుక్రీస్తు ఆరాధనకు యోగ్యుడు అవునా కాదా. అది మొదటి వీడియో. ఆ తర్వాత నేను పుట్టి తిని అనే మరొక వీడియో మాట్లాడాను. అది కూడా చాలా ప్రాముఖ్యమైన అనేకమైన సంగతులు నేను తెలియజేశాను. తర్వాత మూడో వీడియో ఇది వైరల్ అవుతూ నేను ఒక ఛాలెంజ్ చేశాను. యేసు ప్రభు పరలోకంలో కోటాను కోట్ల దేవదూతల ముందు పుట్టాడు లేక తండ్రి అయిన దేవుడు కన్నాడు అని మీరు నిరూపిస్తే, పిడి సుందర్రావు గారు ఆ మాట అన్నారు. ఆ వీడియో నేను ప్లే చేశాను. నేను నా లేమిలో కూడా 10 లక్షలు ఇస్తాను, ఉన్నది ఒకే ఇల్లు నాకు, ఆ ఇల్లు నమ్మేసైనా సరే నేను 10 లక్షలు నా వాటాగా వచ్చేదాన్ని మీకు ఇచ్చేస్తానని నేను ఛాలెంజ్ చేశాను. మరి దానికి వాడు ఏం జవాబు ఇవ్వాలి? వెంటనే మిగతా పిల్లకోనలంతా కూడా తొడలు కొడుతూ కొంతమంది ఫోన్ చేశారు, కొంతమంది ఏమో ఈ వీడియో నాకు పంపించారు. ఈ వీడియో పంపించడంలో అర్థం ఏంటంటే పిడి సుందర్రావు బోధల్ని యిర్మీయా గారు సమర్థిస్తున్నారు. ఎందుకంటే దాంట్లో ఆయన బాగా విపరీతంగా మోసేశారు. కనుక ఈరోజు వారి అజ్ఞానాన్ని మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఎవరి అజ్ఞానాన్ని? ప్రత్యేకంగా ఈరోజు యిర్మీయా గారి అజ్ఞానాన్ని ఒకసారి మనం పరిశీలన చేద్దాం వారి మాటల్లోనే. దయచేసి వారి వీడియోని ఒకసారి మనం చూద్దాం రండి.
Wesley college ground Anand theatre దగ్గర పిడి సుందరరావు గారి మీటింగ్స్ జరుగుతున్నాయి. నేను వెళ్ళాను. ఓ మనుషుడా, దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడు? నిన్ను పుట్టించటం వెనుక దేవుని ప్రయాసం నీకు అర్థమైతే, నిన్ను బ్రతికించటానికి దేవుడు పడిన పోరాటం నిజంగా నీకు అర్థమైతే లోకాన్ని పెంటగా ఎంచుకుంటావు, నిన్ను పుట్టించిన దేవుణ్ణి ప్రాణాధికంగా నువ్వు ప్రేమిస్తావు అని చెప్తూ చెప్తూ ఆ భక్తుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? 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 తండ్రి శరీరంలో నుంచి శుక్రకణం తల్లి గర్భంలోకి వెళ్తాది కదా. శుక్రకణాలు వెళ్ళేటప్పుడు 25 కోట్ల శుక్రకణాలు ఒకేసారి వెళ్తాయి. ఈ 25 కోట్ల శుక్రకణాలలో పిండంగా మారేది మాత్రం ఒక్క కణమే. ఆ ఒక్క కణం బ్రతకటానికి తతిమ 24,99,99,999 శుక్రకణాలు చావాలి. నిన్ను బ్రతికించడానికి, నన్ను బ్రతికించడానికి, నీకు జీవాన్ని ఇవ్వటానికి, మనిషిగా దేవుడు నిన్ను భూమి మీదకు పంపటానికి 24,99,99,999 కణాలను చంపి నిన్నొక్కడిని బ్రతికించుకున్నాడు ఆయన. నా మాట అర్థమైందా నీకు? తెలుసా? అమ్మ కడుపులో ఉన్నప్పుడే, సారీ, అమ్మ కడుపులో అడుగు పెట్టక మునిపే నీ కొరకు దేవుడు యుద్ధాలు జరిగించాడు, నీ కొరకు దేవుడు పోరాడాడు. ఆ దేవుడు ఎవరో నీకు తెలియకపోయినా, ఆయన నామస్మరణేంటో నీకు తెలియకపోయినా, ఆయన పేరేంటో నీ చెవులతో వినకపోయినా, నీ మీద దేవుడు ఒక ప్రణాళిక కలిగి, నీ మీద దేవుడు ఒక ఉద్దేశం కలిగి, ఒక ఉన్నతమైనటువంటి సంకల్పం కలిగి నీ నిమిత్తం తతిమా కణాలన్నిటినీ చంపి అమ్మ కడుపులో నిన్ను ప్రవేశపెట్టాడు.
ఈరోజు వీరు ఏదైతే ఈ వీడియో రూపంలో రిలీజ్ చేశారో ఆ వీడియోని బట్టి ఈ పిడి సుందర్రావు సంతానం అంతా కూడా అతిశయిస్తున్నారు. యిర్మీయా అంతటి గొప్ప దైవజనులే మా యొక్క ఆత్మీయ తండ్రి లేక పులి జయశాలి వీరిని బాగా పొగిడి మాట్లాడారు గనక పిడి సుందర్రావు గారు మాట్లాడింది సత్యమే, మీలాంటి వాళ్ళు ఎంతమంది మాట్లాడితే మాకేంటి అని వాళ్ళు అతిశయపడుతూ ఈ వీడియోని వైరల్ చేస్తూ ఉన్నారు. కనుక తప్పనిసరిగా నేను ఈ వీడియో గురించి మాట్లాడాలని మేము ముందుకు రావడం జరిగింది. పిడి సుందర్రావు మాట్లాడుతున్న మాటలు ఈయన్ని బాగా ఆకర్షింపజేసి అవి హృదయంలో బాగా భద్రం చేసుకుని వివేచన ఏమీ లేకుండా, తను ఏం మాట్లాడుతున్నాడో దానిపైన అవగాహన లేకుండా దాన్ని గొప్పగా చెబుతూ పిడి సుందర్రావు మహాభక్తుడు అన్నట్టుగా చెప్తున్నాడు. ఈ భక్తుడు ఏం చెప్తున్నాడంటే అని చెప్తూ ఈ సాక్ష్యం చెప్తూ ఉన్నాడు.
ఓ మనుషుడా, దేవుడు నిన్నెందుకు పుట్టించాడు? నిన్ను పుట్టించటం వెనుక దేవుని ప్రయాసం నీకు అర్థమైతే నిన్ను
ఓ మనుష్యుడా, దేవుడు నిన్నెందుకు పుట్టించాడు, దాని వెనకాల దేవుడికున్న ఆ ప్లాన్ ఏంటో నీకు తెలిస్తే అని పిడి సుందర్రావు ఆ సినిమా స్టైల్లో మాట్లాడుతుంటాడు కదా. ఇంతకీ దేవుడెవరు? పిడి సుందర్రావు దృష్టిలో దేవుడెవరు? అది మీరు ఎప్పుడైనా విన్నారా? పిడి సుందర్రావు వేరే ప్రసంగాలు ఎప్పుడైనా వినలేదా మీరు? అనేకమైన దూషణ మాటలు, అనేక మందిని వెక్కిరించిన వీడియోలు సోషల్ మీడియాలో ఉన్నాయి. అయితే వీటి కూడా పరిశీలనలోకి తీసుకోకుండా ఆ మహాభక్తుడు అన్నట్టుగా మాట్లాడుతూ ఆయన మాట్లాడిన మాటల్ని మీరు ఎంత అవివేకంగా కోట్ చేశారంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. మనిషి వీర్యంలోంచి వెలువడే శుక్ర కణాల సంఖ్య 25 కోట్లు అన్నారు. ఓకే, ఇంచుమించు 20 నుంచి 100 కోట్ల వరకు ఉంటుంది. 5 మిల్లీలీటర్ల వీర్యంలో సుమారు ఇంచుమించు 20 నుంచి 100 కోట్ల ఆ గ్యాప్లో శుక్రకణాలు అనేవి ఉంటాయి. ఈ శుక్రకణాలు ఆ అండంలోనికి వెళ్ళినప్పుడు ఒక్క శుక్రకణం మాత్రము అండం చేత ఫలదీకరించబడుతుంది, మిగతా శుక్రకణాలన్నీ కూడా చనిపోతాయి. ఇది సైన్స్ చెప్తున్న సత్యం. ఆ సైన్స్ దేవుణ్ణి నమ్మదు కనుక దేవుడు మిగతా కణాలన్నింటిని చంపాడు అన్న ప్రస్తావన అక్కడేం ఉండదు. అంటే సైన్స్ పరంగా దీన్ని విశ్లేషించలేం. రెండవది, ఇది పిడి సుందరరావు కల్పించి చెప్తున్నది. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఆ మాటలు ఎక్కడా వ్రాయబడవు. లేని కల్పిత మాటల్ని పిడి సుందరరావు పలికితే దాన్నే సాక్షార్థంగా తీసుకుని ఆ మహాభక్తుడు అని చెబితే సమాజానికి మీలాంటి వారి నుంచి ఏం మెసేజ్ అందుతుంది? ఆ మహాభక్తుని వెంబడించాలనిపిస్తుంది. ఇప్పుడు అదే మహాభక్తుడు మరి ఆయన కుమారుడు యేసుక్రీస్తు బిచ్చగాడు అంటున్నారు, యేసుక్రీస్తు పరలోకంలో పుట్టాడు అంటున్నారు, అది కూడా దేవదూతలు పుట్టేశాక పుట్టాడు అంటున్నారు. ఖండించదగిన ఇంకా అనేకమైన మాటలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మీరు ఒక రకంగా ఒక్క మాటను బట్టి పిడి సుందర్రావుని మీరు పైకెత్తితే, మీ తల మీద పెట్టుకుంటే లోకమంతా మిమ్మల్ని బట్టి ప్రభావితం చెందుతుంది. ఎందుకంటే మీరు కూడా అనేకుల చేత ఆకర్షించబడ్డారు, అనేకులు మిమ్మల్ని వెంబడిస్తూ ఉన్నారు. తద్వారా ఎంత గొప్ప ప్రమాదం జరుగుతుందో మీరు గుర్తుపట్టలేకపోతున్నారా? మీరు కనిపెట్టలేకపోతున్నారా?
యిర్మీయా గారు, ప్రేమతో ఈ సంగతులు నేను మీకు తెలియజేస్తున్నాను. దైవజనుడైన వాడు అన్నిటినీ పరీక్షించాలి. ఏది మాన్యమైనదో, ఏది రమ్యమైనదో, ఏది శ్రేష్టమైనదో, ఏది సంఘానికి ఆశీర్వాదకరమైనదో ప్రతి మాట కూడా చాలా జాగ్రత్తగా పలకవలసి ఉంటుంది. ఒక వ్యక్తిని గురించి తీర్పు ఇవ్వడం అది చాలా కష్టం. అందుగురించే తీర్పు తీర్చకంటున్నాడు ప్రభు. ఆ తీర్పు తీర్చే పని దేవునిది. అయితే ఇక్కడ నేను మాట్లాడుతున్నానంటే ఇది వాక్య ఆధారికంగా మాట్లాడుతున్న మాటలు. ఒకటి, సైంటిఫిక్గా మీరు చెప్పిన మాటలకు అథెంటికేషన్ లేదు. రెండవది, బైబిల్ గ్రంథంలో కూడా దీనికి ఆధారం లేదు. పైపెచ్చు ఎంత ఘోరమైన మాట మీరు మాట్లాడుతున్నారో నేను చెప్తాను. ఈనాడు అనేక మతోన్మాద సంస్థలు యేసుక్రీస్తును దూషిస్తూ, తల్లి అయిన మరియను దూషిస్తూ, పాత నిబంధనలో వ్రాయబడిన యెహోవాను గురించి మాట్లాడుతూ, యెహోవా పెద్ద సైకో, పెద్ద ఉగ్రవాది, మనుషులను చంపేవాడు అని వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. సేమ్ అదే స్టైల్లో మీరు కూడా ఓ పదాన్ని వాడారు, దేవుడు నిన్ను బ్రతికించడానికి. అంటే మీరు చెప్పే స్టైల్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే జనాలు ఆట్టే పడిపోతారంతే. అవును కదా, దేవుడు ఎంత ప్రేమమయుడా నన్ను ప్రేమించడానికి అని భ్రమపడే అవకాశాలు చాలా ఉన్నాయి. నేను మీ మాటలో ఖండిస్తున్న అంశం ఏంటంటే, దేవుడు ఆ 24,99,99,999 శుక్ర కణాలు చంపాడు అనడానికి ఆధారం ఏంటి? అక్కడ దేవుణ్ణి ఏ రకంగా మీరు ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నారు? ఓ పక్కన దేవుడు నిన్ను అత్యధికముగా మీకు అమితముగా ప్రేమిస్తున్నాడు అని చెప్పడానికి ఆయన కోట్లాది శుక్ర కణాలను చంపి నిన్ను బ్రతికిస్తున్నాడు అనే మాట దేనికి సంకేతం?
నీ నిమిత్తం తతిమా కణాలన్నిటినీ చంపి అమ్మ కడుపులో నిన్ను ప్రవేశపెట్టాడు.
ఆలోచించండి. ఏదైతే మతోన్మాదులు చెప్తున్నారో అదే ప్రకారంగా మీరు కూడా ఈ పిడి సుందరం మాటలను సమర్థించి సంఘాన్ని కూడా తప్పు ద్రోవ పట్టించడం మీకు న్యాయంగా కనిపిస్తూ ఉందా? దీని ద్వారా అనేకులు ఓహో యిర్మీయా గారు లాంటి వారే పిడి సుందర్రావు గారి గురించి అంత అద్భుతమైన సాక్ష్యం ఇస్తే తప్పకుండా ఆయన చెప్పే మాటలన్నీ కూడా మనం అంగీకరించాలి అని ప్రతి ఒక్కడు కూడా ఈ అబద్ధ బోధల్లో పడి నాశనం అయిపోతారు. కనుక ప్రియ బోధకులందరికీ కూడా నేను ప్రేమతో మనవి చేస్తున్నాను, మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాలి. పరిశుద్ధాత్మ దేవునికి వశం చేసుకుని మన నాలికను ఆయనకు అప్పచెప్పి ప్రతి మాట కూడా సంఘానికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండే మాటలు మరియు అక్కడ ఇక్కడ ఉన్న మాటలు కల్పించి చెప్పడం కాదు. బైబిల్ గ్రంథం ఏదైతే చెబుతుందో, ఒకవేళ సంఘ క్షేమాభివృద్ధి కోసం ఏదన్నా ఉదాహరణ తీసుకుని చెప్పాలనుకున్నా అది బైబిల్కి అతికేటట్టు ఉండాలి. కానీ దేవుణ్ణి అవమానపరిచే విధంగా ఆయన హంతకుడుగా మార్చే మాటలు మనము మాట్లాడకూడదని ప్రేమతో నేను ఈ మాటలు తెలియజేస్తున్నాను. కేవలం యిర్మీయా గారు మాత్రమే కాదు, డాక్టర్ నోవా గారు మరియు హోసనా మినిస్ట్రీలో ఉన్న ఫ్రెడీపాల్ గారు కూడా ఎంత అనాలోచితంగా ఇటువంటి వారిని ప్రోత్సహిస్తున్నారో ప్రజలందరూ కూడా గమనించమని, ప్రతి మనిషికి కూడా దేవుడు దిద్దుకోవడానికి కృపనిస్తూ ఉంటాడు, మారు మనసు పొందడానికి కృపనిస్తాడు. మన తప్పును ఒప్పుకోవడం, దాన్ని విడిచిపెట్టడం నిజంగా అది గొప్ప కార్యం. దేవుడు దాన్ని అత్యధికంగా ప్రేమిస్తాడు, అంగీకరిస్తాడు. తన తప్పును ఒప్పుకోకుండా దాన్ని కప్పుకునేవాడు వాడు దేవుని చేత తృణీకరించబడతాడు. ఇటు పిడి సుందరరావు గారైనా, అటు యిర్మీయా గారైనా, లేక నోవా గారైనా, లేక ఫ్రెడీపాల్ గారైనా ఈ విషయంలో జరిగిన తప్పుల గురించి మీరు దయచేసి పశ్చాత్తాపడండి, సమాజానికి ఆ విషయాలు తెలియజేయండి. మనం మారు మనసు పొందడం దేవుని చిత్తం. ఏ ఒక్కరు కూడా నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. కనుక ప్రియులారా, ఈ విషయంలో ప్రేమతో ఈ సంగతులన్నీ మీకు తెలియజేస్తూ, ఒకవేళ మీకంటే నేను అంతస్తులో చిన్నవాడిని అవ్వచ్చేమో కానీ, అయితే దేవుని వాక్యాన్ని బట్టి భారం కలిగి ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. మనల్ని చూసి జనాలు ప్రభావితం అవుతున్నారు అని గ్రహించినప్పుడు మన ప్రతి మాట కూడా ప్రజలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండేటట్టుగా మాట్లాడడం అది ఉత్తమోత్తమం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. Praise the Lord. God bless you.